నాలుగో అధ్యాయం మొదటి నుంచి ఇరవై రెండు వచనం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తిని నా నోట నుండును.
యెహోవాను బట్టి ఆశ్రయించుము, దీనులను దానిని
నాతో కూడి యెహోవాను ఘనపరచుడి, మనము ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము.
ఆయన ఎదుట వారికి కలిగిన ఆయన తప్పించును.
వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖము ఎల్లప్పుడూ లజ్జపడకపోవును.
యెహోవా ఆలకించును, అతని సమీపములో అతని రక్షించును.
యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును.
యెహోవా అతని
యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏమీ కొదువలేదు.
యెహోవా ఆశ్రయించు వారికి ఏమీ
పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి. యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను.
అనేక
చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకొనుము.
చేయుము,
యెహోవా దృష్టికి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు యొగ్గి ఉన్నది. దుష్క్రియలు
యెహోవా సన్నిధి వారికి విరోధంగా
నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నింటిలో నుండి వారిని విడిపించును.
వారిని
నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును.
ఆయన
చెడుతనము భక్తిహీనతలను సంహరించును, నీతిమంతుని ద్వేషించు వారు అపరాధులుగా ఎంచబడుదురు. విమోచించును, ఆయన శరణుజొచ్చు వారిలో ఎవరునూ అపరాధులుగా ఎంచబడరు. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్.